T1 news Telugu ఛానల్కు స్వాగతం. Chain Link smart చిత్రం త్వరలో షూటింగ్ ప్రారంభం. ఇటీవల కాలంలో భూమి వెల గగనాలకి ఎక్కడం మనందరికీ తెలుసు. భూమి కోసం ఎన్నో తగాదాలు పడుతూ కొట్టుకోవడాలు మనం చూస్తున్నాము. దీన్ని ఆధారంగా భూమి సర్వే కోసం స్మార్ట్ చిత్రం నిర్మించబోతున్నారు. కర్ణాటకకు చెందిన ఖాదర్ సాబ్ నట, నిర్మాత, దర్శకునిగా పరిచయం అవుతున్నారు. ఈ స్మార్ట్ చిత్రం 5 భాషల్లో వస్తుండగా మంచి ఎంటర్టైన్మెంట్ మాస్ చిత్రంగా తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రంలో ఖాదర్ సాబ్ హీరోతో పాటు హీరోయిన్లుగా ఐశ్వర్య, సంధ్య నటిస్తే సంగీతం ప్రమోద్ కుమార్, పాటలు సుచిత్రాయ్, సాహిత్యం వంశీ లిటిల్ దుదే. త్వరలో రాబోతుంది Chain Link.
నేనే మాయలో వెనక నుండి ఫాలో చేశాని అందమైన కళ్ళను చూసి పడిపోయానే నేనీ మాయలో. ఒకటవుదామే ఇలా జంటగా మనం, జంటగా మనం గడిపేద్దామే కలిసి ఎన్నాళ్ళైనా. పరిచయమే పరుగులు తీసే, పరిచయమే ప్రేమల మార్చే, పరిచయమే పరుగులు తీసే, పరిచయమే ప్రేమల మార్చే, పరిచయమే పరుగులు తీసే, పరిచయమే ప్రేమల మార్చే, పరిచయమే పరుగులు తీసే, పరిచయమే ప్రేమ.
నీకెంత చెప్పినా విననట్టుగా నీ పాటికి నువ్వుంటావే. నీకెంత చెప్పినా విననట్టుగా నీ పాటికి నువ్వుంటావే. నువ్వే నాదానివే శ్వేతా నువ్వే, నువ్వే నాదానివే శ్వేతా నువ్వే.
ప్రాణం నువ్వే, ప్రేమ ఇదే, ప్రేమ ఇదే, తోడు ఇదే, తోడు ఇదే. ప్రాణం నువ్వై వెళ్ళిపోయావే, ప్రాణం లేని మనిషిని నేనే, మరుపే లేని జ్ఞాపకం ఇదే, ఊహే అయి ఉండే మచ్చవి నువ్వే. మాయ ఇదే, మాయ ఇదే, ప్రాణం నువ్వే, ప్రాణం నువ్వే, ప్రేమ ఇదే, ప్రేమ ఇదే, తోడు ఇదే.